Hi everyone, welcome to Sukku with Laddu channel. మన తెలుగింటి రుచుల్లో ఒకటైన కొత్త ఆవకాయని సంవత్సరం అంతా నిల్వ ఉండేటట్టు చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చక్కగా కొత్త ఆవకాయని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. మన తెలుగు వాళ్ళ రుచుల్లో ఆవకాయ కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది కదా. చక్కగా ఈ సమ్మర్కి, ఈ సీజన్కి కొత్త ఆవకాయని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. మేము చిన్ని రసాలను అయితే కనుక తీసుకున్నాం. ఆ చిన్న రసాలను తీసుకొని ముచ్చుకి క్లీన్ చేసేసి, అంటే ముచ్చుకి ఇక్కడ వీడియోలో చూపించినట్టు తీసి దాన్ని మళ్ళీ మనం వాటర్లోకి వేసుకోవాలి. అప్పుడు పైన జీడి అంటారు కదా, అలాంటిది ఏదైనా ఉంటే రసం కింద కారుతుంది కదా, అది పోతుంది అనమాట. అలాగే ఆవాలు, మెంతులు, కల్లుప్పు, అలాగే వెల్లుల్లిపాయలకు కొంచెం ఆయిల్ రాసి ఎండలో పెట్టుకోవాలన్నమాట. వీటన్నిటిని మనం ముక్కలు, మామిడికాయల్ని ముక్కలు కట్ చేసుకునే లోపు వీటిని అన్నిటిని చక్కగా ఎండలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో వేసిన మామిడికాయలను తీసుకొని చక్కగా ఒకసారి గుడ్డతో తుడుచుకొని వీడియోలో చూపించినట్టుగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇంట్లో ఎవరైనా ఉంటే ముక్కలు కట్ చేసుకోవచ్చు, లేదు అంటే మనకి మార్కెట్లో ముక్కలు కొడతారనమాట. కత్తిపీట కొంచెం పదునుగా ఉండేది తీసుకుంటే కనుక మామిడికాయ ముక్కలు మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇదంతా మనం చేయలేము అనుకుంటే హ్యాపీగా మనకు మార్కెట్లో మామిడికాయ ముక్కలు కొట్టడానికి కూడా అవైలబిలిటీలో ఉంటారనమాట. ఇంట్లో ముక్కలు కొట్టించుకునే వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అన్న చెప్తున్నా. మనం ఈ కాయలన్నిటినీ ఇలాగా ముక్కలు చేసేసుకున్న తర్వాత లోపల జీడి ఉంటుంది కదా, ఆ జీడి కూడా తీసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మామిడికాయ ముక్కలో ఒక లేయర్ ఉంటుంది. ఆ లేయర్ని ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తీసుకోవాలి. మనం బయట ముక్కలు కొట్టించుకునేటప్పుడు ఇవేవి తీరు, వాళ్ళు ముక్కలు మనం ఏ సైజ్ చెప్తే ఆ సైజ్ కొట్టిచ్చేస్తారు కాబట్టి ఈ లేయర్ ఏదైతే ఉందో ఆ తీరు, ఈ లేయర్ మాత్రం ఖచ్చితంగా మనం క్లీన్ చేసుకోవాలి. ఇది లేయర్ తీసేసుకొని దీన్ని మళ్ళీ గుడ్డతో ఒకసారి తుడుచుకోవాలన్నమాట. అప్పుడే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తేనే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, లే లేకుంటే మనకు మధ్యలో పాడైపోతుంది అనమాట. ఇలాంటి టిప్స్ ఇవి చిన్న చిన్నవే, ఏం చేద్దాంలే పర్లేదులే అని చాలామంది వదిలేస్తూ ఉంటారు. అలాంటివే పచ్చడి పోవడానికి రీజన్స్ అనమాట. ఇప్పుడు ఈ లేయర్ని మాత్రం చాలా చక్కగా మీరు ఇలాగా ఉన్నప్పుడు కానీ, లేదంటే మనకి ముక్కలు కోసుకుంటాం కదా అప్పుడైనా తీసుకోవచ్చు. ప్రతిసారి పొడి క్లాత్తో మనం ఆవకాయకి యూజ్ చేసే ప్రతి ఐటెం కూడా పొడి క్లాత్తో చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా ముక్క సైజు అంటే ఒక బద్ద వచ్చి నాలుగు ముక్కల కింద అయితే కనుక చేసుకున్నాం అనమాట. అలాగే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని తొక్క వచ్చేసిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. మేము తీసుకునేది ప్యూర్ వేరుశనగ ఆయిల్ అయితే కనుక తీసుకున్నాం అనమాట. మనం ముందుగా ఎండలో పెట్టుకున్న ఆవాల్ని మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే మెంతుల్ని ఏంటంటే కొంచెం దోరగా వేపుకొని కొన్ని మిక్సీ పట్టుకొని కొంచెం పక్కన పెట్టుకోండి. కల్లుప్పును ఒక రెండు మూడు రోజులు ముందుగా తీసుకొని వాటిని ఎండలో పెట్టి మిక్సీ కొట్టేసుకోండి. ఇప్పుడు కొలతలు ఏంటంటే నేను నాలుగు గిన్నెలు అయితే కనుక నాకు వచ్చింది. వీడియోలో చూపించిన గిన్నె ఉంది కదా, మీరు నాలుగు గిన్నెలు ముక్కలు తీసుకుంటే నేను నాలుగు గిన్నెల ముక్కలకు చెప్తున్నా. మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో ముక్కలు వచ్చినాయి అనుకోండి, ఇంకా కొంచెం పెద్ద సైజు, పైనుంచి కింద వరకు గిన్నె అనేది ఒకేలా ఉండాలన్నమాట. మాకు నాలుగు గిన్నెలు వాటితో పాటుగా ఒక రెండు గుప్పెళ్ళు వచ్చినాయి. ఇంకా రెండు గుప్పెళ్ళకి ఏముంది కానీ అంటే నేను గిన్నె ఫుల్గా వేసాను అనమాట. మీకు ఒకవేళ తక్కువ ముక్కలు ఉన్నాయనుకోండి చిన్న గిన్నె తీసుకోండి. నాలుగు గిన్నెల ముక్కలకు గాను కొలతలు చెప్తున్నా. ఇప్పుడు ఒక గిన్నె అంటే కలుపుకోవడానికి మనకి వీలుగా ఉండేటట్టుగా ఒక పెద్ద గిన్నెని తీసుకొని దాంట్లో నాలుగు కప్పులు ముక్కలకు గాను ఒక కప్పు మనకి పచ్చడి కారం ఉంటుంది, అది లేకపోతే త్రీ మ్యాంగోస్ ఉంటాయి కదా, అది కూడా వాడుకోవచ్చు రెడీమేడ్గా కారం. అలాగే కల్లుప్పుని మిక్సీ పట్టుకున్న మీకు ఓపిక ఉంటే దంచుకోవచ్చు. ముప్పావు కప్పు ఉప్పు వేసుకోండి. ముప్పావు కప్పుకి ఒక గుప్పుడు తగ్గించే వేసుకోండి. అలాగే అరకప్పు ఆవు పిండి, ఒక వంద గ్రాముల వరకు మెంతి పిండి వేసుకొని మిగతా వంద గ్రాములకి ఏంటంటే మెంతులు వేసేసుకోండి. మనం వేపుకున్న మెంతులు ఏవైతే ఉన్నాయో వాటిని వేసేసుకోండి. కొంతమంది ఈ ప్లేస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు. ఇది నీ మా స్టైల్లో మేము పెట్టుకునే పచ్చడి. అలాగే మనం ముందుగా వెల్లుల్లిని ఆయిల్లో వేసుకొని ఒలిచిన వెల్లుల్లిని ఆయిల్లో వేసేసుకొని నానబెట్టుకోవాలి. ఆ వెల్లుల్లిని కూడా ఇందులో వేసేసి మనం వీటిని అన్నిటిని అయితే కనుక ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. వెల్లుల్లిని ఆయిల్లో ఎందుకు వేయాలంటే మనం వంకాయల్ని కట్ చేసి సాల్ట్ వాటర్లో ఎలా వేస్తామో అలాగా ఆయిల్లో వేయాలి. ప్రతి ఐటెం యూజ్ చేసే ప్రతి ఐటెం ఆఖరికి మన చెయ్యి కూడా పొడిగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడు మామిడికాయ వెల్లుల్లిని ఎలాగా ఆయిల్లో నానబెట్టామో అలాగే ఆయిల్లో ఒక టూ స్పూన్స్ పసుపు వేసి మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఇందులో వేయాలి. ఇలా వేయటం వల్ల ఏంటంటే ముక్క అనేది గట్టిగా ఉంటుంది అని చెప్పి అయితే కనుక అంటారనమాట. ఒక కప్పు ఆయిల్ పడుతుంది. నాలుగు గిన్నెల ముక్కలకి ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు కారం, ముప్పావు కప్పు ఉప్పు, అరకప్పు ఆవాలు, వంద గ్రాముల వరకు మెంతిపిండి అనమాట. ఇప్పుడు నేను తీసుకున్నది వెల్లుల్లి, అలాగే ఈ ముక్కల్లో ఆయిల్ కూడా ఆ గిన్నెలో ఆయిలే అనమాట. ఆ ముక్కల్ని కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ వేసుకుని అందులో నానబెట్టేసుకోండి. ఈలోపు మన పౌడర్స్ తీసుకున్నాం కదా, ఆ పౌడర్స్ అన్నిటినీ కూడా ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఇది పచ్చడి కారం కదా, మనకి మంచి కలర్ వస్తుంది. మీకు కావాలంటే కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఒక గుప్పెడు నుంచి రెండు గుప్పెళ్ళ కారం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు వీటిలోకి మనం ఆయిల్లో నానబెట్టుకున్న ఆవకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ మామిడికాయ ముక్కలు అన్నిటినీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక్కసారి మొత్తం అన్నీ కలిపేటట్టు కలుపుకోండి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఉప్పు మనం థర్డ్ డే కలిపేటప్పుడు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ఉప్పు అనేది ముప్పావు కప్పుకి ఒక గుప్పెడు అనేది తక్కువ వేసుకోండి, కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు. కానీ నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలకు మాత్రం ముప్పావు కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు అనమాట. ఇప్పుడు ముక్కలన్నిటిని ఇందులో వేసుకున్నాక చక్కగా ఉప్పు కారాలు మనం వేసుకున్న పౌడర్లు అన్నీ ముక్కలకి బాగా కలిసేటట్టు అయితే కనుక కలిపేసుకోండి. వెల్లుల్లి ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే వెల్లుల్లిని కూడా ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోండి. మేము పావు కేజీ వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇందులో యాడ్ చేసామన్నమాట, చక్కగా పొట్టు వలిచేసినాయి. ఇప్పుడు ఇలా పొడి పొడిగా ఉప్పు కారాలు అన్నీ పట్టిన ముక్కల్ని తీసుకొని మనం జాడీలో పెట్టాలనుకుంటే జాడీలో, లేదంటే ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టాలనుకుంటే ప్లాస్టిక్, గ్లాస్లో పెట్టాలనుకుంటే గ్లాస్లో వే పెట్టుకోండి. ప్రిఫరెన్స్ అయితే జాడీకి గ్లాస్ గ్లాస్ జార్కి ఇవ్వండి. మాకు ఇప్పుడు జాడీ అవైలబిలిటీలో లేదు కాబట్టి పెరుగు బకెట్స్ ఉంటాయి కదా, ఆ పెరుగు బకెట్స్ని అయితే తీసుకొని ఫస్ట్ బకెట్లో మీరు ఏదైతే తీసుకుంటారో దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వెయ్యాలి. ఆయిల్ వేసి తర్వాత ఈ ఉప్పు కారాలు పట్టిన ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నింటినీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీరు ఫస్ట్ రోజు కలిపేటప్పుడు మీరు బకెట్ అదే మీరు ఏదైతే తీసుకుంటున్నారో దాని నిండా కాకుండా మనం ముప్పావు వంతు వేసుకొని మిగతా ముక్కల్ని ఏంటంటే వేరే చిన్న డబ్బాలోకి వేసుకొని మూడో రోజు కలుపుకున్నప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారాలు అన్నిటినీ వేసేసిన ముక్కల్ని అడ్జస్ట్ చేసేసుకొని మనకి ఆల్రెడీ కారంలో తడిచిన ఆవకాయ ముక్కలు నానబెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ని కూడా ఇందులో వేసేసుకొని గిన్నె నిండా ఆయిల్ తీసుకొని మనం ఉప్పు కారాలు వేసిన ముక్కలు ఏదైతే ఉందో అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇది మూడో రోజుకి ఊరుతుంది. ఇప్పుడు ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోతుంది, మీరేమి కంగారు పడక్కర్లా. చక్కగా మూడో రోజు వరకు మూత పెట్టుకొని ఉంచేసుకొని మూడో రోజున మూత తీసుకుంటే వీడియోలో చూపించినట్టుగా వస్తుంది. ఇప్పుడు మీకు ఉప్పు సరిపోలేదనుకోండి, పైన నురగొచ్చేస్తుంది. ఉప్పు సరిపోయింది కాబట్టి నురగ కానీ అవి ఇవి ఏమీ లేవు. చక్కగా ఇప్పుడు కూడా వెడల్పుగా ఉన్న గిన్నె గిన్నెలోకి ఈ పచ్చడినంతా ట్రాన్స్ఫర్ చేసేసుకొని మీకు ఇంకా ఏమైనా ఉప్పు కారాలు సరిపోలేదు అనిపిస్తే కనుక ఒక్కసారి కలుపుకొని మీ రుచికి మీ టేస్ట్కి తగ్గట్టుగా అయితే కనుక ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. మేము తీసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఆవకాయ అంటేనే అందరు చక్కగా ఎదురు చూసేది. పచ్చడి అయిపోయిన తర్వాత ఇలా అన్నం ఊడ్చుకొని తినడం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.